Welcome to wild. నేను మీ జాకిర్ హుసేన్. సీనియర్ జర్నలిస్ట్ జగదేవ్ గారు మనతో ఉన్నారు. Welcome చెప్దాం. Hi sir.
నమస్తే అమ్మ.
న్యూ క్యాపిటల్ సిటీ అమరావతికి 20,000 మంది ఉద్యోగులు క్యూ కడుతున్నట్టు తెలుస్తుంది సార్. ఏంటి అసలుకి ఇష్యూ?
యాక్చువల్గా ఉద్యోగులు క్యూ అనేది ఇంకా స్టార్టప్ కంపెనీలు వాటికి ఉంది. ప్రస్తుతం లేటెస్ట్ ట్రెండ్ ఏమిటంటే పర్ డే 25,000 మంది కార్మికులు పనిచేస్తున్నారనేది టాపిక్.
ఓకే.
సో 25,000 మంది కార్మికులు చేసే అంత పనుందా అంటే ఉందిగా. మీరు ఒక్కసారి విజయవాడ నుంచి గుంటూరుకి వెళ్ళే మార్గంలో మీరు చూస్తే గత 5 ఏళ్ళలో జరిగిన విధ్వంసానికి ప్రతి దగ్గర కూడా ప్రతి 100 మీటర్లకు ఒక స్కై టవర్ కనిపిస్తూ ఉంటుంది.
ఓకే.
అది ఓపెనింగ్ లేక ఏం లేక అలా ఉండిపోయి ఉంటుంది. దానికి కొన్నిటికి కలర్స్, పెయింట్స్, గ్లాస్ డెకరేషన్ అన్నీ అయిపోయి ఉన్నాయి. కొన్ని డెవలపింగ్ స్టేట్లో ఉన్నాయి, కొన్ని కన్స్ట్రక్షన్ స్టేజ్లో ఉన్నాయి, ఇట్లా చాలా ఉండిపోయాయి.
Yes.
ఇప్పుడు అవన్నీ కూడా ఊపందుకున్నాయి. ఎందుకు ఊపందుకున్నాయి? ఒకటి, గవర్నమెంట్ చేంజ్ అయిన తర్వాత మరలా వెనక్కి వెళ్ళిపోయిన కంపెనీలు వస్తున్నాయి. ఏది పార్లే కానీ, డ్యూకు కానీ, తర్వాత ఇది జాకీ కానీ చాలా వచ్చాయి.
Yes.
ఇట్లా చాలా కంపెనీలు గత ప్రభుత్వంలో వల్ల కొన్ని వెళ్ళిపోయిన తర్వాత మరలా వెనక్కి రావడం జరుగుతుంది. ఇంకొన్ని కొత్త వాటికి కూడా యాక్సెప్ట్ చేశారు. ఇప్పుడు వైజాగ్ లాంటి ఏరియాల్లో అయితే రీసెంట్గా మనం మాట్లాడుకున్నాం, ఇది సిటిఎస్, కాగ్నిజెంట్ టెక్నో సొల్యూషన్స్ అని ఆల్రెడీ టీసీఎస్ వాళ్ళు కూడా ఓకే చేశారు. వాటితో పాటు అమరావతిలో కూడా కొన్ని స్టార్టప్ కంపెనీలు, బీపీఓ కంపెనీలు కూడా స్టార్ట్ అయ్యాయి ఇప్పటికే కొన్ని టవర్స్లో. అయితే ఇప్పుడు ప్రభుత్వం ఇంకొక మెలికి పెట్టింది. ఇప్పుడు మాకు రెవెన్యూ జనరేట్ అవ్వడం అవసరం, టర్న్ ఓవర్ అవ్వడం అవసరం. ఎందుకంటే రాష్ట్రం ఆర్థిక పరంగా కూడా చాలా చితికిపోయింది. ఒక్కసారి 10 ఏళ్ళు వెనక్కి వెళ్ళిపోయింది కాబట్టి పన్నుల రూపంలోనో లేదా ట్యాక్సుల రూపంలోనో కంపెనీలు పెడితే వచ్చే లాభాల రూపంలోనో ప్రభుత్వానికి ఆదాయం వస్తే ప్రభుత్వాన్ని నడిపించాలి. ఎందుకంటే ఉద్యోగులకి, పెన్షనర్స్కి జీతాలు ఇచ్చే పరిస్థితులు కూడా లేరు, పెన్షన్స్ ఇచ్చే పరిస్థితి కూడా.
Yes sir, ఇప్పుడు యూత్కి అట్లనే అమరావతి యొక్క ఈ స్టేజ్ ఇప్పుడు రావటం ప్లస్ అయిందని చెప్పుకోవచ్చు సార్.
ప్లస్ అంటే ఎన్నికల క్యాన్వాసింగ్లో ఏదైతే ప్రామిస్ చేశారో దాన్ని నిలబెట్టుకునే దిశగా ముందు అవుతుంది. అంటే ఇప్పుడు ముందు ఇంట్లో ఒక కుటుంబ పెద్ద ఉన్నాడు, ఆడపిల్లకి పెళ్లి చేయాలి, కొడుకు ఉద్యోగం కావాలి, మూడో వాడికి చదివించాలి, నాలుగో వాడికి స్కూల్లో జాయిన్ చేయాలి, ఏవో రకరకాలు ఉంటాయి.
ఎస్.
మరి వీళ్ళందరూ ఫుల్ఫిల్ చేయాలంటే ఇంటి యజమాని ఎంత కష్టపడాలి, ఎంతమందికి ఒకరు బిజినెస్ పెట్టించాలి, ఒకటి కాలేజీలో చేర్పించాలి, ఒకటి సంబంధం చూసి పెళ్లి చేయాలి, ఒక దగ్గర మంచి ఇల్లు కట్టుకోవాలంటే యజమాని ఎలా ఆలోచిస్తాడో ఇప్పుడు రాష్ట్ర పెద్దగా ఉన్న ముఖ్యమంత్రి కూడా ఆ స్థాయిలో ఆలోచించి ముందు దానికి తగ్గ ఆదాయం వస్తేనే ఇవన్నీ ఫుల్ఫిల్ అవుతాయి. అలా ఫుల్ఫిల్ అయినట్టుగానే ఇప్పుడు దానికి వాళ్ళు ఏం చేసుకుంటున్నారు, ముందు కంపెనీస్ వచ్చి ఎస్టాబ్లిష్ అయ్యి రెవెన్యూ జనరేట్ అయ్యి టర్న్ ఓవర్ పెరిగితే అన్నీ ఆటోమేటిక్గా ప్రత్యక్షంగా పరోక్షంగా టర్న్ ఓవర్ రెవెన్యూ జనరేట్ అవుతుంటుంది, సర్క్యులేట్ అవుతుంది, ఆదాయ వనరులు పెరుగుతాయి.
ఎస్. ఇప్పుడు 20 ఎస్.
ఎస్, ఇప్పుడు 20 ఏళ్ళు కాస్త ఫ్యూచర్లో 40, 60 ఇంక్రీజ్ అవ్వచ్చు అంటారు కదా?
అవుతుంది. అయితే ఇక్కడ ఇంకా సబ్జెక్ట్ చెప్పడం మర్చిపోయాను. ప్రభుత్వం కూడా ఏమి మేలుకు పెట్టిందట, ఎవరెవరికైతే భూమి డెవలపింగ్కి ఇచ్చిందో, కంపెనీ పెట్టుకుంటామనో లేకపోతే రకరకాల ఆఫీసుల కోసం ఇచ్చినప్పుడు వాళ్ళకి మ్యాక్సిమం 6 నెలలు గడువు విధిస్తుందట ప్రతి ఒక్కరు కూడా. ఎందుకు? సింగిల్ పేజ్ డాక్యుమెంట్తో 99 ఇయర్స్కో ఎంతకో డీల్ చేసుకుందాము, దానితో పాటు మీరు ఏదైతే ప్రాజెక్ట్ స్టార్ట్ చేయాలనుకుంటున్నారో దాన్ని 6 నెలల్లో పూర్తి చేయాలి, లేదా కనీసం 6 నెలల్లోపు ఒక రూపమైన దాన్ని తీసుకొచ్చి దాని నుంచి అక్కడి నుంచి కార్యకలాపాలు స్టార్ట్ చేయాలి ఇనీషియల్గానే.
ఓకే. ఓకే.
ఇప్పుడు పెద్ద ఫార్మా కంపెనీ ఉందనుకో, ఎగ్జాంపుల్ చెప్తున్నా, లేదా ఒక పెద్ద సాఫ్ట్వేర్ కంపెనీ ఉందనుకోండి, ఫస్ట్ ఒక 6 మంత్స్లో దాన్ని కన్స్ట్రక్షన్ చేసేసి ఏదో ఒక వింగ్ అందులో ముందు స్టార్ట్ చేస్తే తర్వాత ఒక్కొక్కటి కన్స్ట్రక్షన్ పెరుగుతూ అవుతూను కొద్దీ అప్పుడు మిగతా జోనర్స్ మిగతా డిపార్ట్మెంట్స్ అన్నీ కూడా పనిచేసుకునేలాగా అయితే ఓకే. అసలు ల్యాండ్ తీసుకొని పనే స్టార్ట్ చేయకపోతే మాత్రం 6 నెలల తర్వాత చూసి వెనక్కి తీసుకోవడానికి ప్లాన్ చేశారంట. వెనక్కి తీసుకోవడానికి చేశారు. దానికి బెస్ట్ ఎగ్జాంపుల్ అంబికా దర్బార్ బత్తే.
ఓకే.
అంబికా వాళ్ళు కూడా మరి మేబీ అగరబత్తులు పెడదాం అనుకున్నారో ఇంకేది పెడదాం అనుకున్నారో తెలియదు, కానీ వాళ్ళు 6 నెలలు అయిపోయినా స్టార్ట్ చేయకపోయేసరికి ఆల్రెడీ 1 ఇయర్ అయిపోతుంది కదా, 1 ఇయర్ అయిపోతుంది కాబట్టి ఆ ల్యాండ్ వెనక్కి తీసేసుకున్నారు. ఒక విధంగా చెప్పాలంటే ఒకప్పుడు అంబికా చేసేసిన అతను అంబికా కృష్ణ గారు ఒకప్పుడు టీడీపీ అభ్యర్థే, కానీ ఇక్కడ డెవలపింగ్ విషయం వచ్చేసరికి ఆ పప్పులేం ఉడకట్లేదు. సో 6 నెలల్లోపు మీరు రిజల్ట్ చూపించకపోతే తిరిగి ప్రభుత్వానికి ఆ ల్యాండ్ని ఇచ్చేయాలి అనే ఒప్పందం మీద ఇస్తున్నారు. So Already Ambika పాటు ఇంకో కంపెనీకి ఏదో ఎంఎన్సీ కూడా వచ్చింది, దానికి కూడా స్టార్ట్ చేయలేదని ల్యాండ్ వెనక్కి తీసేసుకున్నారు.
okay.
సో ఇట్లా ఉండడం వల్ల కంపెనీస్ కూడా ఒళ్ళు దగ్గర పెట్టుకొని, I mean sorry అంటే దానికి ఏదో బెదిరిస్తున్నారనే ఉద్దేశం కాదు నాకు, అందరూ కూడా అటెన్షన్తో అమ్మో ఇది మనం త్వరగా పూర్తి చేసుకుంటే మనం ఇక్కడ కార్యకలాపాలు స్టార్ట్ చేయొచ్చు అని. మరోవైపు క్యాపిటల్కి సంబంధించి ఆ సెక్రటేరియట్కి సంబంధించి ఉండే డిపార్ట్మెంట్స్ అన్నిటికీ సంబంధించిన కొన్ని ఫోర్త్ క్లాస్ పీపుల్కో లేదంటే సెకండ్ గ్రేడ్ పీపుల్కో క్వార్టర్స్ కూడా కట్టడం జరిగింది. అవి ఒక 4 టవర్స్ మధ్యలో ఆగిపోయాయి, వాటికి పనులు కూడా శరవేగంగా అవుతున్నాయి. వీటన్నిటికీ కావాలంటే రోజువారీ కూలీలు కార్మికులు ఎంతమంది అవసరం? ఇప్పుడు మేస్త్రి పని, లేబర్ పని, ఆ తర్వాత ఇప్పుడు వుడ్ వర్క్ పని, అంతే కదా, డోర్స్కి వాటికి వుడ్ వర్క్ పని, వాటి పాలిష్ కొట్టేవాళ్ళు, Shining తీసుకొచ్చేవాళ్ళు, పెయింటింగ్, పుట్టి పెట్టేవాళ్ళు, పడిన చెత్త చెదరం కన్స్ట్రక్షన్ అవుతుండే వేస్ట్ మెటీరియల్ తీసుకెళ్ళి ట్రాన్స్పోర్ట్ చేసేవాళ్ళు, మరలా దీని మీద మళ్ళీ ట్రాక్టర్లు, బుల్డోజర్లు, వీటన్ని డ్రైవర్లు వాళ్ళు మళ్ళీ ఉపయోగపడుతున్నారు.
Yes. Yes. Yes sir.
ఒకప్పుడు అమరావతి మీద హోప్స్ పెట్టుకొని ఎవరెవరైతే అమరావతి రైతులు కొంతమంది ప్రభుత్వానికి భూమి ఇచ్చారో వాళ్ళందరూ కూడా ట్రాక్టర్లు బుల్డోజర్లు కొనిపెట్టుకొని ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి గారు వచ్చారో అవన్నీ కూడా మళ్ళీ సెకండ్ హ్యాండ్లో అమ్ముకోవాల్సి వచ్చింది.
Yes sir, ఇప్పుడు మనకి అమరావతి అంటే ఇప్పుడు అమరావతి డెవలప్మెంట్ అవ్వటానికి అసలు ఎన్ని రోజులు పట్టచ్చు అంటారు? ఇంత అని చెప్పుకోకుండా జస్ట్ ఊరికి అట్లా.
అంటే ఇప్పుడు ఇదే ఊపులో ఇదే వేగంతో శరవేగంలో కానీ అన్ని కన్స్ట్రక్షన్స్ పనులు స్టార్ట్ అయితే, ఎందుకంటే మొన్న ప్రధానమంత్రి గారు కూడా వచ్చి మరొకసారి ఊతమిచ్చేలాగా అందరికీ ఎంకరేజ్ చేసి వెళ్ళారు కాబట్టి ఇంకొక 2-3 ఏళ్లలో ఒక రూపం, ఒక స్కెల్టన్ లాగానే సెట్ అయిపోతుంది సిటీ.
ఎస్. ఓకే.
ఆ తర్వాత నెక్స్ట్ కూడా ఇదే ప్రభుత్వం వస్తే ఎస్టాబ్లిష్ చేసేస్తారు పూర్తి స్థాయిలో. అసలు 19లోనే కూటమి ప్రభుత్వం వచ్చి ఉంటే ఈ పాటికి ఎస్టాబ్లిష్ అయిపోయి ఉండేది, ఎవరు షేక్ చేయలేనంతగా. ఇప్పుడు Hyderabad, Cyberabad కూడా తర్వాత వచ్చిన వాళ్ళందరూ ఎస్టాబ్లిష్ చేసి దాన్ని ముందుకు తీసుకెళ్లారు.
Okay.
కానీ ఇది గత ప్రభుత్వాలు పెట్టాయని చెప్పి ఆ సైబర్ టవర్స్ని కూల్చేయడం, గత ప్రభుత్వం చెప్పారు కదా ఆ ఎయిర్పోర్ట్ని మూసేయడం అట్లా చేయలేదుగా.
Yes sir.
దాన్ని ఇంకొంచెం ముందుకు తీసుకెళ్లారు. కాంగ్రెస్ ప్రభుత్వం అవ్వచ్చు, వేరే బీఆర్ఎస్ ప్రభుత్వం అవ్వచ్చు, ఎవరైనా దాన్ని ముందుకు తీసుకెళ్లారు. కానీ ప్రజలకు ఇబ్బంది పెట్టేలాగా, లేదంటే అక్కడ ఉండే అభివృద్ధి, నగరాల అభివృద్ధి చేయకుండా కుంటుపడకుండా ఆపేలాగా చూసేయడం అది కరెక్ట్ అయిన పద్ధతి కాదు.
Yes.
But ప్రభుత్వాలు చేసే మరి అవన్నీ వదిలేసాను, ఇంకా అది గతం. కానీ ఇప్పుడు ఏంటంటే ఈ వీటి మీద దృష్టి పెట్టి ముందు ఒక్కొక్కటిగా ఓపెనింగ్ అయితే వాటి మీద వాళ్ళు ట్యాక్స్ కడతారుగా పన్నుల రూపంలోనూ, తర్వాత లైసెన్సులు, ట్రేడ్ లైసెన్స్ అని, లేబర్ లైసెన్సులు అని, ఇవన్నీ, అలాగే దాన్ని ఏమంటారు షాప్స్ అండ్ ఎస్టాబ్లిష్మెంట్ అని వాళ్ళు రిజిస్ట్రేషన్ చేసుకున్నప్పుడు అది కొంత పన్నుల రూపంలోను, జిఎస్టీలు ఇవన్నీ కూడా వస్తాయి.
Yes.
స్టేట్ గవర్నమెంట్కి వస్తాయి, సెంట్రల్ గవర్నమెంట్కి వస్తాయి.
Yes.
మరోవైపు ల్యాండ్ రిజిస్ట్రేషన్ కూడా జరుగుతున్నప్పుడు ఏమవుతుందంటే ఆ ల్యాండ్ రిజిస్ట్రేషన్ రిజిస్ట్రార్ ఆఫీస్కి కూడా డబ్బులు వస్తాయి. మరోవైపు వీటన్నీ ఉండడం వల్ల భూమి రేటు పెరుగుతుంది, రియల్ ఎస్టేట్ వాల్యూ కూడా పెరుగుతుంది. ఒకప్పుడు ఇదే అమరావతి రీజన్లో, ఎస్పెషల్లీ తాడేపల్లి రీజన్లో నాకు తెలిసిన ఒక మిత్రుడు ఫ్లాట్ ఉంది, నేను వెళ్ళి కూడా ఉన్నాను. అక్కడ ఏంటంటే కరెక్ట్గా ఒక జస్ట్ 1 year back వరకు కూడా అది 18 లక్షల నుంచి 22 లక్షల మధ్యలో పలికింది అది. ఈరోజు దాని వాల్యూ 35 లక్షలు అపార్ట్మెంట్ వాల్యూ. నేను అపార్ట్మెంట్ వాల్యూ, ఫ్లాట్ వాల్యూ చెప్తున్నాను.
Okay.
ఎట్లా చూడండి, 1 ఇయర్లో ఎంత వాల్యూ ఎలా పెరిగింది. మంచి ఫ్లాటే, మంచి SFT ఉంది, దగ్గర దగ్గర 1600 SFT అంత వాడి flat.
Yes sir.
So okay, ఒక 10 లక్షలు పెరిగింది, గుడ్. సో అంటే వీటితో పాటు ప్రభుత్వపరమైన, ప్రైవేట్ పరమైన ఆస్తులు పెరగడం వల్ల చుట్టుపక్కల ఉండే వాళ్ళ యొక్క భూమి వాల్యూ పెరుగుతుంది. అక్కడ మిగతా వాళ్ళు దాన్ని ప్రత్యక్షంగా పరోక్షంగా బతికే వాళ్ళు ఉంటారు, వాళ్ళకి ఇది అవుతుంది. అక్కడ హోటల్స్, లాడ్జీలు, ట్రాన్స్పోర్టు, టీ షాపులు, దానికి సంబంధించిన వాళ్ళ ఇళ్లలో పనిచేసే హౌస్ కీపింగ్ వాళ్ళు, వీళ్ళందరికీ కూడా ఏదో ఒక రూపంలో పని కల్పించబడుతుంది కదా, అంతే కదా.
Yes. Yes sir. అవును.
సో అది ఆలోచించి రెవెన్యూ జనరేట్ అంటే అప్పుడే మనీ కూడా సర్క్యులేట్ అవుతుంది, బాగా డెవలప్ అవుతుంది. సో ఇక 25,000 మంది కార్మికులు ఒక రోజుకి వెళ్ళి పని చేస్తున్నారంటే ఎన్ని టవర్స్, ఎన్ని బిల్డింగ్స్, ఎంత కన్స్ట్రక్షన్ అవుతుందో చూడండి.
ఎస్ సార్. అవును.
ఎప్పుడైనా కూడా ఇన్ఫ్రాస్ట్రక్చర్ బట్టే డెవలపింగ్ అనేది అవుతుందా లేదా అని మనం గెస్ చేయగలుగుతాం. ఇన్ఫ్రాస్ట్రక్చరే మెయిన్ దేనికైనా.
ఎస్.
సో దాన్ని దృష్టిలో పెట్టుకొని వెళ్తున్నారు కాబట్టి ఈ కార్మికులు వలస వచ్చి పనిచేసే వాళ్ళు కూడా చాలా అవసరం. ప్రతిదాన్ని కూడా టీ షాప్ నుంచి, ఫాస్ట్ ఫుడ్ సెంటర్ నుంచి, హోటల్స్ నుంచి, వాళ్ళకి అవసరమైన అన్నీ, ఇంకా కిరాణా, దానికి తగ్గట్టు కొన్ని కొన్ని షాపింగ్ మాల్లు, బట్టల షాపులు, ఇవన్నీ కూడా వస్తాయి.
Yes sir.
Turn over పెరుగుతుంది. ఇంకా ఈ 20 మీరు అన్నట్టు 25 వేలు కాదు, రోజుకి 1,00,000 మంది కార్మికులు కూడా సరిపోరు ఇక్కడ రాబోయే రోజుల్లో.
Yes.
చూద్దాం మరి మీరు అన్నట్టు మీరు అడిగిన ప్రశ్న ప్రకారం ఈ 3 ఏళ్లలో ఒక ఎస్టాబ్లిష్లాగా ఎవరూ కదిలించలేనట్టుగా తయారు చేసేస్తే నెక్స్ట్ 5 ఏళ్ళు కూడా మళ్ళీ కూటమి ప్రభుత్వం వస్తే ఒక కొత్త సిటీని మనం చూడబోతున్నాం.
Okay.
లేదు మళ్ళీ పిచ్చి పిచ్చిగా బిహేవ్ చేసిన కొంతమంది కొన్ని ప్రభుత్వాలు మారినప్పుడు మళ్ళీ దాన్ని ఎవడేం బాగు చేయలేడు.
Okay.
అది.
Okay sir, thank you.